తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఎందుకని?
ఏది 6 అన్నాడు, ఏం 6 లేదు, ఏమి లేదు, ఒకటి కూడా లేదు, అన్ని ఇచ్చేస్తానంటాడు. ఏదో పిల్లకాయలకి బడికి పిల్లకాయలకి 15,000 అన్నాడు, 13,000 వేస్తున్నారు. అది 2,000 అదే పెద్ద స్కూల్ కంట ఏదో చెప్తున్నారు. ఊరికే ఏం లాభం?
మరి పోయిన గవర్నమెంట్లో ఎట్టుండిందన్న?
పోయిన గవర్నమెంట్ కరెక్ట్గా ఉన్నది. కరెక్ట్.
ఏమేమి వచ్చాయి అప్పుడు?
అప్పుడు బడి పిల్లలకి చదువులకి అనే డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఏం లేదు.
మరి ఎలాంటి నాయకుడైతే మీకు కావాలని కోరుకుంటున్నారు?
తెలుగుదేశం వద్దు, Pawan Kalyan వద్దు, జగన్ కావాలా.
ఎవరు కావాలా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా ఉందన్న?
చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పి జనాలను మోసం చేసి పాపం 13 నెలలకి జనాలు ఇంటింటికి మేము పోతే వైఎస్ఆర్ పార్టీ వల్ల మేము వార్డు ఇన్ఛార్జ్ని ఇంటింటికి పోతే పథకాల గురించి అడిగితే, అవా మీకేమైనా పింఛను పడతా ఉందని అడిగితే, నాయనా నాకు పింఛనే రావట్లేదు, ఒంటరి మైనాని పింఛను ఇవ్వట్లేదు అంటున్నారు. అదేవిధంగా ఇంకో ఇంటికి పోతే, అవా మీకేమన్నా అమ్మఒడి ఏమైనా పడిందా అని అడిగితే, నాయనా నాకు అమ్మఒడి పడలేదు, ఇల్లు ఉందనేసి పడలేదు, 2 ఫ్లోర్ ఉందనేసి పడలేదు అంటున్నారు. అది ఉండేది 10 అంకణాలే, ఆ 10 అంకణాలు 10 అంకణాలు కట్టిన దానివల్ల ఉండలేదని పడలేదు అంటున్నారు. అది కూడా రావట్లేదు. సిలిండర్ ఏమన్నా వచ్చిందమ్మా నెలకి 3 సంవత్సరానికి 3 సిలిండర్ వచ్చిందంటే, ఆయన సిలిండర్ ఇస్తా అని చెప్పినారు కానీ పోయి అప్లై చేస్తే సిలిండర్ కూడా ఇవ్వట్లేదు. ఒక సిలిండర్ వస్తే ఇంకో సిలిండర్కి డబ్బు కట్టమంటున్నారు. ఆ డబ్బు కట్టుకునే దాన్ని బ్యాంకులో అకౌంట్ పడుతుందంటే అది కూడా అకౌంట్లో పడలేదు, ఇంతవరకు అకౌంట్లో పడలేదు నాయన అంటున్నారు. సరే రైతు భరోసా ఏమన్నా వచ్చిందమ్మా మీకు అంటే అడిగితే, రైతు భరోసా మేము మా పేరు మీద ఉన్న రైతు భరోసా అది కూడా రావట్లేదు రైతు భరోసా. సరే ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు వదులుతా అన్నాడు కానీ చంద్రబాబు నాయుడు అది ఉచిత బస్సు కూడా వదలట్లేదు. ఈయన గెలిపించుకున్న దానివల్ల సూపర్ 6 అనేది చాలా జనాలకి మోసం చేసి చాలా దారుణంగా మాయ చేసి మసి మారేడికాయలు కలిపి మోసం చేసి కూటమి ప్రభుత్వం అట్ట చంద్రబాబు నాయుడు, అట్ట లోకేష్, అట్ట Pawan Kalyan, ఇది బీజేపీ, ఈ 4 పార్టీలు కలిసి చాలా మోసం చేశారు. బీజేపీ సెంటర్లో మోడీ ఎలాగా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చాడో జనాలు మోసం చేసి గెలిచేని అన్నాడు ఈ బీజేపీ నాయకుడు మోడీ గారు. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే ఇటు ఆర్ఎన్ శ్రీనివాస్ ఎమ్మెల్యే ఉన్నారు. ఏమన్నా వార్డులో వచ్చి పరిస్థితులు ఏమన్నా కనుక్కోమంటే ఆయన ఏ వార్డుకు వచ్చాడో నాకు తెలియదు కానీ సూపర్గా జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అన్నాడు. పోయి ఇంటింటికి పోయి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇంటింటికి పోయి అడిగితే ఆయన బాధలు అడిగితే చెప్పగలుగుతాడు. ఏ ఇంటికి ఏ ఊరి కష్టము, ఎమ్మెల్యే ఓటు వేసినారా, గెలిపించుకుంటారా గెలిపించుకోరా, ఇంటికి ఏ సమస్యలైనా పింఛను వస్తుందా లేదా, ఇల్లు ఇస్తున్నారు లేదా, సిలిండర్ ఇస్తున్నారు లేదా, రైతు భరోసా వస్తుందా లేదా అనేది ఎమ్మెల్యే ఇద్దరు కూడా నాకు తెలిసి ఆయన దండుకుంటాడు. తిరుపతిలోనే అదేదో వసూలు చేస్తున్నాడు, వసూలు రాజా మాదిరిగా వసూలు చేస్తాడు ఎమ్మెల్యే గారు.
మరి మీకు ఎలాంటి నాయకుడు అయితే మీరు కావాలనుకుంటారు? అంటే ముఖ్యమంత్రిగా ఎవరు కోరుకుంటున్నారు?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత కరోనా టైంలో 2 సంవత్సరాలు, ఈ కరోనా టైంలో 2 సంవత్సరాలు కానీ గెలిచిన తర్వాత ప్రజలు ఏ విధంగా కాపాడుకున్నాడో అదే చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోగలిగితే ఇప్పుడు ఒక సంవత్సరం అయింది, 13 నెలలు కాపాడలేకపోయినాడు. నెక్స్ట్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 2029 నాటికి గెలిచి పథకాలు, సంక్షేమ పథకాలన్నీ, అంటే ఆయన ఏం హామీ ఇస్తాడో తెలియదు. ఈసారి ఆయన సూపర్ 6 అన్నాడు. మేము 99% సూపర్ హిట్ అంటున్నాం. ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే సూపర్ హిట్ 99% కదా, 200% కూటమి ప్రభుత్వమే అతి త్వరలో పార్టీలో ఉండే నాయకులందరూ చేరబోతారు. ఇది కూడా మాకు తిరుపతిలో ఉండే నాయకులు కూడా మాకు కూడా కొంచెం బలం చేరుతుంది. టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇక్కడి నుంచి మా యువ నాయకుడు అభినయ్ రెడ్డి గారు ఇంకా పార్టీలో రాబోయిన ఆహ్వానం కూడా పిలిచాడు. 99% టీడీపీ వాళ్ళందరూ కూడా కొద్ది తొందరలో చేరతారు కూడా, అది తొందరలో కూడా ఉన్నది. 2029 నాటికి ఎలక్షన్ రాకముందే 2 సంవత్సరాల ముందే వీళ్ళు పార్టీలో చేరిపోయేది కూడా గంట పదంగా చెప్తాను.
అయ్యో చాలా బాగుంది, సూపర్గా ఉంది, భయంకరంగా ఉంది. ఆయన ఇచ్చే డబ్బులు గోతాలని ఇంట్లో అటుకుల మీద పెట్టుకుంటాను మేము. ఈ మధ్య గ్యాసులు 3 గ్యాస్ ఇచ్చాడు, 4 ట్రక్కులు ఇసుక ఫ్రీగా ఇచ్చినాడు. అమ్మ తల్లికి వందనం నలుగురుంటే నలుగురికి వేసేసాడు. ఆ డబ్బులు ఏడ ఖర్చు పెట్టాలో ఎట ఖర్చు పెట్టాలో తెలియక మా ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు కూడా చేతిలో పెట్టుకొని పర్సులు నిండా పెట్టుకొని ఎత్తుకొని గోల్డ్ షాపులు అన్నీ తిరుక్కుంటా అంటారు షాపింగ్ చేసుకునేదానికి. వాహన్ మిత్ర వేసాడు, ఇవన్నీ చేసేసాడు అని చెప్పి
అంటే ఒకటి వచ్చిందా లేదా?
రాలేదన్నా. ఏడొస్తుందన్నా? చంద్రబాబు నాయుడు చెప్పింది ఎప్పుడైనా చేసాడా? ఇప్పటి వరకు చంద్రబాబు చరిత్రలో ఒక జన్మభూమి తప్పితే ఇంకేదైనా చేయట్టు ఎవరైనా చెప్తే టీడీపీ వాళ్ళు నేను గుడ్ల నీపేసి రోడ్డు మీద తిరుగుతా, చంద్రబాబు నాయుడు పలానా పథకం చేయహాడు అని చెప్పి ఎవరి దగ్గర చెప్పిస్తే ఆయన ఎప్పుడు ఎవరికి చేయడు. ఎంతసేపు వాళ్ళ కమ్యూనిటీని వాళ్ళని కాపాడుకునే దానికోసం ఆయన చేసుకుంటాడు అంతే. దానికోసం ఆయన అధికారంలో ఉండాలా. ఏదైనా ఎంతమందినైనా కలుపుకొని ఆయన కూటమిలో ఎంతమందినైనా కలుపుకుంటాడు. కేసీఆర్ని కలుపుకుంటాడు, చంద్రబాబు నాయుడు Pawan Kalyan కలుపుకుంటాడు, సిపిఎం వాళ్ళని కలుపుకుంటాడు, సిపిఐ వాళ్ళని కలుపుకుంటాడు, ఎవరినైనా కలుపుకుంటాడు. ఆయన అధికారంలో ఉండాలంతే. ఆ జనాలు ఏమన్నా అయిపోని ఆయన కాన్సెప్ట్ అది. ఆయన అధికారంలో ఉంటే చాలు, జనాలు ఏమన్నా అయిపోని.
మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం బాగుందా?
అన్న నాకు 4 సంవత్సరాలు అమ్మఒడి పడింది. వాహన మిత్ర, నేను డ్రైవర్, వృత్తిరీత్యా డ్రైవరు, వాహన మిత్ర పడింది నాకు పడింది. నేను తిన్నా, విశ్వాసం ఉంది కాబట్టి నేను ఓటు కూడా వేసిన. అది ఏమైపోయినా నాకు తెలియదు కానీ ఆ ఈవీఎంలు ఏమైనా చేసినారో తెలియదు కానీ నేనైతే ఓటు కూడా వేసిన, విశ్వాసంతో తిన్నాను కాబట్టి చెప్తున్నా. కరోనాలో ఆయన ఈకపోయి ఉంటే ఎంతోమంది డ్రైవర్ కుటుంబాలు, దాని మీదే ఆధారపడి ఉండే కుటుంబాలు, డ్రైవింగ్ వృత్తి మీద ఉండే కుటుంబాలు ఈ వెంకటేశ్వర స్వామికి ఘాట్ రోడ్డు మూసేసిన దానికి, గుడి మూసేసిన దానికి ఏమైపోయి ఉంటారో, ఎంతమంది ఊరేసుకుని చచ్చిపోయి ఉంటారో. ఆ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే యాత్రికులు చెప్తాండ్రు, మాకు అసలు కనీసం ఒక రోటీ ముక్కు కూడా ఇచ్చేవాళ్ళు లేరు. ఇక్కడ మీకు గుడ్డు పెట్టి పాలు పెట్టి కరోనా సెంటర్లో మీకు సకలం చూసినారు, మీరు అదృష్టవంతులు అని చెప్పి పక్క రాష్ట్రాల వాళ్ళు పొగుడతా. ఈ రాష్ట్రంలో ఉండే జనాలు ఏమంటే ఆయన నమ్మల, పాలు తాగి అమ్మను గుద్దినారు.
మరి ఇక్కడ తిరుపతి ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉన్నాడా? ఆయన ఎవరో తెలుసా?
ఆయన ఇప్పటి వరకు నేను అప్పుడెప్పుడు ఎలక్షన్లో ఒకసారి చూసిన, బూత్లోకి వచ్చినాడు, మళ్ళీ ఇంతవరకు కనపడలా. ఒక బోరు లేదు, ఒక రోడ్డు లేదు, ఏమి ఇంతవరకు ఏ వార్డులో తిరిగింది లేదు, చూసింది లేదు. కనీసం కారులో పోతా అంటానో చూస్తామంటే అటు కూడా కారులో కూడా తిరగడం లేదు. ఆయన ఏడాడో ఏదో బయట రాష్ట్రాల్లో ఒరిస్సాలో ఏడో కాంట్రాక్ట్లు చేసుకుంటా అంటే చేసుకోమని చెప్పిన.
పేరైనా తెలుసా ఆయన పేరు?
పేరు శ్రీనివాసులు అని తెలుసు కానీ ఇంటి పేరు కూడా తెలియదు.
మరి ఎలాంటి నాయకుడైతే మీకు కావాలనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా?
ఇదే కరుణాకర్ రెడ్డి కానీ వాళ్ళ అబ్బాయి కానీ ఎమ్మెల్యే అయినుంటే తిరుపతిలో ఈ 13 నెలల కాలంలో 50 వార్డులు ఒక 30 వార్డులు తిరిగేసి ఉంటారు. 30 వార్డుల సమస్యలు తెలుసుకొని ఉంటారు. తీర్చారా లేదా పక్కన పెడితే తెలుసుకొని ఉంటారు, ఖచ్చితంగా తెలుసుకొని అయితే ఉండి ఉంటారు. వాటి మీద పోరాటం చేయడమో ఇంకోటి చేయడమో ఎట్లా దాన్ని సాల్వ్ చేయడమో కనీసం ఒక రోజన్నా ఒక గంటన్నా ఆ సమస్య మీద ఆలోచించే వ్యక్తులు. ఈయన ఎవరో కొత్త ఆయన 250 కోట్లు ఖర్చు పెట్టి తిరుపతిలో గెలిచిపోయినాడు. ఆయన ఏడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో కూడా తెలియదు. కనీసం ఇన్ఛార్జ్ ఎవరు, ఆ టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరు, జనసేన ఇన్ఛార్జీలు ఎవరు, బీజేపీ ఇన్ఛార్జీలు ఎవరు వాళ్ళు కూడా తెలియదు. కనీసం వాళ్ళన్న తిరగదంటే వాళ్ళు తిరగడంలే. మే వాలంటీర్లు అంటే వాలంటీర్లకి ఏదో చెప్పుకుంటాను, ఇప్పుడు వాళ్ళు కూడా లేరు. ఎవరికి చెప్పుకోవాలో, ఏం చెప్పుకోవాలో, ఎలా చేసుకోవాలో తెలియక తనకు తపస్సులు చేస్తాను.
మరి ఎలాంటి వ్యక్తి అయితే మీకు ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటున్నారు?
జగన్ అయితేనే బాగుంటుందబ్బా, జగన్ ఉంటే బాగుంది. ఆయన బాగా మంచి చేసినాడు, జనాల్లో నాడి పట్టుకున్నాడు, తిరిగినాడు, కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. ఆయన వస్తేనే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఉంటేనే సీఎంగా బాగుంటుంది.
మరి మీరేమో జగన్ కావాలంటున్నారు, మరి Pawan Kalyan ఏమై అయితే ఆయన ఈ జన్మలో నేను సీఎం కానివ్వను, ఈ జన్మలో ఆయన్ని రానివ్వను అంటున్నాడు.
నేను ఫస్ట్ నేను బల్జోల్నే, ఆయన క్యాస్ట్ నా క్యాస్ట్ ఒకటే. Pawan Kalyan ఫస్ట్ ఏడ పుట్టినాడో కనుక్కొని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెమ్మని చెప్పండి, మళ్ళీ ఆయనకు ఓట్లేసు. అది ఇంకెంతకన్నా నేనేం చెప్పను. ఒకటి రానిచ్చేది, ఒకటి రాకడా, ఒకటి పోక ఎవడు చెప్పేది కాదు, జనాలు చెప్తారు. అది Pawan Kalyan చెప్పేదో చంద్రబాబు నాయుడు చెప్పేదో కాదు, జనాలు చెప్తారు. వాడేంది వాడు బోసిడికే.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.